హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. ఇవాళ ఏంటనుకుంటున్నారు, మాకు మేకను వండాలి. మేకను వండాలంటే ఇప్పటికప్పుడు నేనే తీసుకున్న వీడియో నేనే వండటం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇవాళంటే మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి కొంచెం వీడియో చేస్తాడు. మేక అంటే మేక మేక జాడనే వండాలి. అంటే ఎదరకాలు తీసేస్తారు, పొట్ల పేగులు తీసేస్తారు, ఎంత ఉందో అంతా పట్టుకొస్తారు. దాన్ని ఏంటంటే నీళ్ళు మిరిగే నీళ్ళు మిరియాల పొడుము వేసి ఉడకబెట్టేయటమే, పెద్ద పని ఏం కాదు అది. కానీ ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న పనులు చెప్తారు, అదే ఇబ్బంది తప్ప. కానీ మేక వండడం అంటే పెద్ద పని అయితే కాదు. మన సబ్స్క్రైబర్స్ ఒక ఆయన నాకు మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు హాయ్ చెప్పమని. పేరైతే మక్బల్. హాయ్ అండి, హాయ్ సార్, నమస్తే, సలాం అలైకుం. ఇప్పుడు మేకను చూస్తారా ఎలా ఉందో. ఇదనమాట మేక రెడీ చేసి తీసుకొచ్చాడు ఇప్పుడే. అంటే ఇంకా ఇంకా పెట్టను పెడతాను ఒక పది పది పదిహేను నిమిషాల్లోనూ. అందాక రెడీ చేయని ఉంటా. ఈగలు నీ సెట్ కడగరా నన్ను, పెద్ద సెట్ అందులోనే వండాలన్నమాట. అక్కడ కడుక్కొస్తున్నాడు. ఈలోగా నేను ఈ రెడీ చేస్తున్నాను ఒకటి ఒకటి. ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది. ప్లీజ్ ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో కొంతమందికి పుష్ అవుతుందంట. ఇప్పుడు ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇగో ఏంటి ఫస్ట్ మేకాలు. మేకాలు అంటే ఫస్ట్ నీట్గా కడుక్కుని ఉడకబెట్టుకుని అప్పుడు ఆ మేకలు వేసేయటమే. తర్వాత ఇవి ఏంటంటే లివర్
వస్తున్నాడు.
మాట్లాడలేవు దీనికి,
మరి ఇది ఏంటో తెలియాలి కదా చూసి చేసేది నువ్వు.
నేను చెప్తాను తర్వాత ఎడిటింగ్. ఓకే ఓకే, నీళ్ళు నీళ్ళు కటింగ్.
కనబడాలి కదా మరి.
ఫస్ట్ ఇలాగ వేయాలి మేకని, తర్వాత తిప్పుకోవాలి. ఇది బో తతంగం అనమాట పని. ఇది ఎరగకూడదు మెయిన్, ఇది వెనకాలది ఎట్టి పరిస్థితులు. తలకాయ ఇదేమో సట్టెంకి కాసేపు ఉంచుదాము, చెత్త వస్తుంది, చెత్త తీద్దాము. తీసిన తర్వాత ఏమేమి వేతానో ఏమేమి వేతానో చెప్తాను. ఏంటంటే మేకాళ్ళు సొలోన్ అనమాట. మేకాళ్ళును ఇగో పేగులు ఇదనమాట. ఇందులోను చూసారా ఈ చెత్త చెత్త నురగ అంతా తీసేసుకుని శుభ్రంగా నీట్గాని ఎలా ఉంది. దీనికోసం ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఇది అయిన తర్వాత చూసి ఒక కామెంట్ పెట్టండి.
చూడకుండా పెట్టేస్తారు నీకు కామెంట్. ఇంకా సీరియస్ వీడియో అది
అందుకరా ముందుగా అడగలరా, ముందుగా అడిగిన తర్వాత ఎవరైనా నేనంటే అంతే కదా.
ఇచ్చాక అడగాలి అది.
సర్లే సర్లే మా వాడు బాధపడుతున్నాడు ఇట్టాక అడుగుతాను, వద్దులేండి. అయితే ఇప్పుడు ఎట్టదు కామెంట్ ఆనగట్టండి. చూపించు సార్ ఏమేమి వేతనం. నల్ల నిమ్మకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కింద అంతే, ఇంకేమీ లేవు. ఏ మనం తీసి కొద్దిగా వస్తుంది చెత్త నురగ, అంటే నల్లగా ఉన్నదంతా తీసేసాం కాబట్టి పర్లేదు ఇదనమాట. ఇప్పుడు నెక్స్ట్ అరే మిరియాల పొడి బాబు చిన్ని మిరియాల పొడి గుమ్మ తీసుకురమ్మా. బాగా లెంత్ అయిపోతుందని తిట్టుకుంటారు మళ్ళీ జనాలు.
వస్తున్నా
అలాగే చేస్తావా కొంప తీసేస్తావరా బాబు, అలాగే ఇక మూత రైస్ నీరా
ఎందుకు తెలిసిపోద్ది చూడు.
నిన్నెట్టుకోవాలి పనుకుతాయి
నాకు తెలుసు కదా, పెద్ద వంటలు నేను వండుతాను
నీటిలో వేయరా బాబా. ఓకే ఇంకా మిరియాల పొడి వేసాం కాబట్టి
పెళ్ళిళ్ళు కూడా. పసుపు
అలాంటివి అలాంటివి వేయకు. పసుపు గిసుపు మసాలాలు అలాంటివి ఏమి లేవు ఇందులో. ఇంకా ఇంకేమీ నో ప్రాసెస్.
కారం పచ్చిమిరపకాయలు
వేసి అప్పుడు కానీ వెంటనే టిక్కటి తీరు. నెక్స్ట్ ఉప్పు వేసుకుందాము. ఇదేంటంటే మేకనెయ్యి అనమాట. మేకనెయ్యిలో ఉల్లిపాయలు వేపుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు లివరు అవి ఉన్నాయి, గుండెకాయ లివరు కిడ్నీ ఇవి ఉన్నాయి కదా, ఈ ఫ్రై అనమాట. ఈ మేక నుయ్యిలో వేపాలన్నమాట. మేక నుయ్యి అంటున్నాను నేను, నెయ్యి.
నేను
మేక నీళ్ళు ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో అన్నం వండాలన్నమాట. అది ఇదిగో ఏ మేక నుండి నీళ్ళు అనమాట. మేక నుండి నీళ్ళు ఇందులో తీసుకుని ఇందులోనే బియ్యం వేసేయటం తిరగబడిపోయిన తర్వాత మొక్కపూసి బిర్యానీ అనమాట. ఇదేమో కూర, మేకాళ్ళును పేగులు కూర ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ టైం వచ్చేసి ఇదిగో చూసారా లివర్ అనమాట. ఇందులో కూడా ఏమీ మిరియాల పొడుము, మేక నూనె, ఉల్లిపాయలు, టమాటా, ఉప్పు అంతే. అంతకు మించి ఇంక ఇందులో ఏముండదు. అవి ఆల్ట్రేషన్ కోసం కొన్నంత ఎర్ర పచ్చిమిరపకాయలు వేసాను అనుకున్నంత అందంగా అంత. ఇంక ఇదైతే అన్నం రెడీ అయిపోతుంది, సిమ్ములెట్టాను. ఇందులో చూసారు కదా మేక, ఇందులో ఇందులో వాటర్ అంతా తీసేసాను. ఇదిగో అదనమాట. లోపల అయితే మాత్రం మంచి వేడి వచ్చేస్తుంది. అండ్ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు దాకా పాపం తినేసారండి. తింటామంటే నేను కొయ్యటం, వాడు అట్టుకెళ్ళటం, పుచ్చకాయలని, కొరుపుచ్చకాయలని, గబాసాయిలు, ఆరేసి డాలర్లు గబాసాయిలు, పరుగులు అనమాట. అందుకే మీకు అంటే మేము చెరుకు పనిలో ఉన్నాం కాబట్టి మీకు చూపించలేకపోను. అది అదనమాట మా వంట. ఇలాంటి వంట మీరు ఎక్కడా చూసుండరు. ఎందుకంటే మసాలా ఉండదు, కారం ఉండదు, ఉప్పు ఉండ ఉప్పు ఉంటుంది ఉండదు, ఏం పచ్చి పచ్చి వంటలు అనమాట. ఇలాంటి వంట మీరు ఎప్పుడు చూసుంటారు కాబట్టి మీకు చూపిస్తున్నాను. అబ్బా ఈ వేడిలో మనకన్నా వేడి వచ్చేసి గిసగిస కొట్టేసుకుంటున్నాం కానీ ఈగలకు మాత్రం రెక్క కూడా కదలట్లేదు. అన్నం అయితే పెట్టేసాం, మగోళ్ళకి పెట్టేసాం. మగోళ్ళని తీసి ఆడవాళ్ళు వచ్చారు, ఆడవాళ్ళకి పెట్టేసాం. పెద్ద సెట్ కడిగేసున్నాం. ఇక్కడతో మా పని అయిపోయినట్టే. అంటే ఇంకా సామాన్లు ఉన్నాయి కడగాలి, మేము తినాలి, ఏదో తింటాం ఇంకా కొద్ది గొప్ప. మరి నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఓకే మరి బాయ్ బాయ్, అందరికీ జై హింద్.